మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi friends, I'm Shashank Paloju, motivational trainer, life coach. ఈ రోజులో సక్సెస్ అనేది అంత ఈజీగా ప్రతి ఒక్కరికి కావాల్సిన అంశం సక్సెస్. ప్రతి వారు ట్రై చేస్తుంది కూడా సక్సెస్ సక్సెస్ కోసమే ట్రై చేస్తున్నారు. అసలు సక్సెస్ అంటే ఏంటి అనేది ఒక చిన్న కథ రూపంలో తీసుకుందాం మనం. చిన్న జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను. ఒక అతనికి, ఒక బాబుకి పదహ ఒక పదహారు సంవత్సరాలు ఉంటాయండి. ఆ పదహారు సంవత్సరాల్లో ఆ ఫ్యామిలీ అంతా కూడా చాలా దీనమైన పరిస్థితిలో ఉండేది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న ఒక్కడే సంపాదించేవాళ్ళు, ఒక ఐదారు పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా వాళ్ళ నాన్న సంపాదన మీద ఆధారపడి ఉన్నారు. కొంతకాలాన్ని గడిచిన తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిండు, ఇంటికి ఆధారం లేకుండా పోయింది. అప్పుడు ఏం జరిగిందంటే ఆ పదహారేళ్ల పిల్లగాడు ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అర్థం చేసుకో ఏం లేకుండా ఏం చేస్తున్నాడంటే ఒక రైల్వే స్టేషన్లో కొన్ని రోజుల వరకు పేపర్లు అమ్ముకున్నాడు. ఆ తర్వాత ఆయనకి అప్పటికి ఆయన పరిస్థితులు, ఆయన ఆరోగ్య పరిస్థితులు కూడా దెబ్బతింది. ఏదో రకంగా అందరు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొంత ప్లాన్ తీసుకొని అంతా చేసి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ తీసుకొని ఆయన దుబాయ్ వెళ్ళిపోయాడు. దుబాయ్ వెళ్ళిపోయి అక్కడ ఏం చేస్తున్నాడంటే ఒక బ్రోకరిజం, అంటే బ్రోకర్ లాగా, broker in the sense what is, అక్కడ మనకు కావాల్సిన వస్తువులన్నీ సప్లై చేయడం, అట్లా చేయడం స్టార్ట్ చేసాడు. అట్లా కొంతకాలం జరిగిందండి. ఇది అతను పంతొమ్మిది వందల ఎనభై ఆ సంవ అట్లా ఆ టైంలో జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి ఆ టైం వరకు ఆయన దుబాయ్లో చేస్తూ ఉన్నాడు. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, నేను ఒకరి దగ్గర పనిచేయడం ఏంటి, నేను నేనే సొంతంగా సప్లై చేయొచ్చు కదా అని ఆలోచన వచ్చేసింది. ఆయన కంపెనీ స్టార్ట్ చేసిండు, ఆయన సొంతంగా స్టార్ట్ చేసిండు. ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో బిగ్గెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ ఆయన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళల్లో. ఆయన పేరేంటి ద రిజ్వాన్. ఆయన వర్త్ ఇప్పుడు ఎంత ఉందంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉందండి. ఇది సక్సెస్ అంటే ఎగ్జాంపుల్ here. అంటే ఇక్కడ సక్సెస్ కావాలంటే ఆయన ఏం చేశాడంటే కొన్ని అంశాలు ఇన్వెస్ట్ చేసాడు. ఆ అంశాలని నేను అంటే టియర్ అని చెప్తున్నాను, టీఈఏఆర్, టియర్. ఎవరైతే టియర్ని ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు సక్సెస్ లైఫ్లో డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఇక్కడ టియర్ అనేది కన్నీళ్ళు కాదండి, టీ అంటే టైం. ఎవరైతే ఆయనకున్న టైం మొత్తాన్ని ఆయన టార్గెట్ మీద, లక్ష్యం మీద టార్ కన్సిడర్ చేస్తాడో ఆయన డెఫినెట్గా సక్సెస్ అవుతాడు. రెండవది ఈ, ఈ అంటే ఏంటంటే that is the T E వస్తుంది. ఈ అనేది ఏంటంటే అవైలబుల్ మీన్స్ ఎన్విరాన్మెంటల్, ఇవన్నీ కూడా ఆయనకున్న అవకాశాలు మొత్తం ఉపయోగించుకోవాలి. నెక్స్ట్ ఏ అంటే అవైలబిలిటీ. అవైలబిలిటీ అంటే ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులని, ఆయనకి ఎక్కడ ఏది అవసరం ఉంది, ఏది ఉంది, దానికి అవైలబుల్గా అన్నిటికీ అను ఆయన వర్కర్లకి అవైలబుల్గా ఉండాలి. టైం, are, are అంటే రిసోర్సెస్. ఆయన అన్ని రిసోర్సెస్ యూజ్ చేసుకొని సక్సెస్ అయ్యిండు. దాన్ని ఆయన ఏమంటూ పిలుస్తున్నాడంటే టియర్ అంటున్నాడు. ఒకసారి ఆయన ఒక విలేకరి ఆయనకు సన్మానం జరుగుతున్నప్పుడు విలేకరి ఆయన ఒక క్వశ్చన్ అడిగిండండి. ఏంటంటే మీరు ఇంత తక్కువ కాలంలో అంత ఎక్కువ సంపా డబ్బులు సంపాదించుకున్నారు, అంత హ్యాపీగా ఉన్నారు, దీనికి మీరు చేసిన కృషి ఏంటి, అసలు మీ మైండ్ సెట్ ఎట్లా ఎట్లా ఉంది, మీరు ఇప్పుడు అన్నింటిలో చాలా పాజిటివ్గా ఉన్నారా అన్నాడు. అంటే ఆయన చెప్పిన ఆన్సర్ అంటే ఈ టైం వరకు కూడా నేను ఎప్పుడూ పాజిటివ్గా లేను, ఎప్పుడు నెగిటివ్ సిచ్యువేషన్ని పాజిటివ్గా మార్చుకోగలుగుతున్నాను, దానివల్ల నేను సక్సెస్ అవుతున్నాను. కాబట్టి నువ్వు కూడా ఒకసారి ఆలోచించు, పేపర్లో వర్క్ చేయకండి ముందు పేపర్ పెట్టుకొని ట్రై చేయి, పేపర్ విన్స్ పేపర్ రన్ చేయడానికి ట్రై చేయి, నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పాడు. ఆయన దృష్టిలో పెట్టుకొని మధ్యప్రదేశ్లో ఒక అతను పేపర్ ప్రెస్ స్టార్ట్ చేసిండు. అది సెకండ్ మధ్యప్రదేశ్లో సెకండ్ లీడింగ్ పేపర్ అయిపోయిందండి. ఇది సక్సెస్ కన్నా రీజన్ రీజన్ అనమాట. సో సక్సెస్ కావాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. ఆ పాజిటివ్ మైండ్ సెట్ని ఎలా సక్సెస్లో మార్చుకోవాలి? నెగిటివ్ మైండ్ సెట్ ఉండి జనరల్గా మనందరూ కూడా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర వెళుతున్నప్పుడు లేదా ఒక పని చేస్తున్నప్పుడు ఈ సొసైటీలో చాలామంది కూడా మనకు వెనక రాళ్ళేస్తారు. ఏ వీడు చేయలేడు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నువ్వు ఫెయిల్ అయిపోతావు, అలాంటివి వాళ్ళు చేస్తుంటారు. వాటిని పట్టించుకోవద్దండి. మనకి ఏం కావాలి, మనం సక్సెస్ కావాలంటే ఎలాంటి సందర్భాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి, అది మనకు అవసరం. That is called as success. ఈ సక్సెస్ని స్టూడెంట్స్ కూడా అన్వయించుకోవచ్చు అండి. స్టూడెంట్స్ తక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన వాళ్ళు టెన్షన్గా ఫీల్ అవ్వాల్సిన పని లేదు, మాకు చదువు రాదు అని నెగిటివ్ థాట్లోకి వెళ్ళాల్సిన పని లేదండి. వాళ్ళు ఏం చేసుకోవచ్చు, దాన్ని సిక్స్త్గా ప్లాన్ చేసుకోవచ్చు. అవసరమైతే తల్లిదండ్రులు కోఆపరేషన్ తీసుకోవచ్చు. ఒక ప్లాన్ వేసుకొని మార్కులు అది ఎక్కువ మార్కులు సంపాదించుకొని లైఫ్లో సక్సెస్ అయిపోవచ్చు. అలా జీరో మార్క్స్ నుంచి ఐఐటి రేంజ్ వరకు లేదా మెడిసిన్ రేంజ్ వరకు వెళ్ళిన స్టూడెంట్స్ చాలామంది కోకొల్లలుగా ఉన్నారండి. అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి, నెగిటివ్ మైండ్ సెట్ని కంప్లీట్గా మార్చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్ చేసుకొని సక్సెస్ అయిపోయారు. అలాంటి అద్భుతాలు చాలా జరిగినవి, చాలా సందర్భాలు కూడా ఉన్నవి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చండి మనం. బీహార్ రాష్ట్రంలో ఒక చిన్న విలేజ్ ఉందండి. ఆ విలేజ్కి దాని దగ్గరలో ఇంకొన్న టౌన్కి తొంభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకేంటే వాళ్ళు వాటర్ కావాలన్నా, ఈవెన్ ఆ మంచినీళ్ళు కావాలన్నా కానీ వాళ్ళు ఆ తొంభై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, ట్రాన్స్పోర్టేషన్ ఏముండదు. అట్లాంటి టైంలో ఒక జన ఒక ఆమె ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళు చేసేది ఏంటంటే వారానికి మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి అన్ని బిందెలు తీసుకొని వెళ్ళిపోతుంటారు వాటర్ తేవడం కోసం. అప్పుడు ఏమైందంటే ఒక ఆమె వస్తూ వస్తూ బిందెలు తీసుకుని వస్తుంది. ఆమె ప్రెగ్నెంట్, ఆమె యాక్సిడెంట్ బండ గుట్ట దాటి వస్తుంటే కింద పడింది, చనిపోయింది. దాన్ని ఆయన భర్త చాలా సీరియస్గా తీసుకున్నాడు. దాన్ని చాలా చాలా సీరియస్గా తీసుకొని ఏం చేసిండు, ఆమె చనిపోయిన దానికి బాధపడకుండా ఆ కొండ దగ్గరికి వెళ్ళి, ఆ కొండ ఎంత ఉంటుంది అనుకున్నారు, ఒక ముప్పై ఐదు మీటర్ల ఎత్తు ఉంటుంది ఆ కొండ. ఆ కొండ దగ్గరికి వెళ్ళి ఒక ఛాలెంజ్ చేసిండు, నేను నిన్ను పగలగొడతా, మా ఊరికి మొత్తాన్ని దారేస్తా అని చెప్పేసి దా కొండను పగలగొట్టిండు, దారేసిండు. ఇదంతా చేయడం కోసం ఒక ట్వంటీ టూ ఇయర్స్ పట్టిందండి. ట్వంటీ టూ ఇయర్స్ వల్ల ఆ కొండను పగలగొట్టడం వల్ల ఏమైందంటే ఆ ఊరికి నెక్స్ట్ అక్కడ ఉన్న వీళ్ళ తెచ్చుకోవాలి సరుకులు తెచ్చుకోవడానికి, నీళ్ళు తెచ్చుకోవడానికి పోయే దూరం బాగా తగ్గి మూడు కిలోమీటర్ల దూరమే అయింది. అంటే ఇది ఎట్లా సాధ్యమైందంటే అది ఓన్లీ ఆయన టార్గెట్, ఆయన అక్కడ సక్సెస్ అయ్యిండు, అది ఒక పాజిటివ్ మైండ్ సెట్ సెలెక్ట్ చేసుకున్నాడు, సక్సెస్ అయిపోయిండు. అంటే దానివల్ల ఏమైందంటే ఆఫ్టర్ అదంతా తెలిసిన తర్వాత ఒక బీహార్ చీఫ్ మినిస్టర్ ఆయనను తీసుకొచ్చి గౌరవించేసి ఆయన సీట్లో కూర్చోబెట్టి నీలాంటి వాళ్ళు మాకు ఆదర్శం అలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చేసి వాళ్ళు ఆయన గౌరవించారు. ఆ తర్వాత మన సెంట్రల్ గవర్నమెంట్ పద్మవిభూషణ్ పద్మభూషణ్తో సత్కరించారు. ఆయన పేరు ఏంటంటే దశరథ్ మాంజీ. ఆయన పేరు మీద ఒక సినిమా కూడా వచ్చిందండి, కావాలంటే మీరు ఒకసారి చూడండి, ఆన్లైన్లో దొరుకుతుంది మీకు అది. దశరథ మాంజీతో సినిమా వచ్చింది. అది నేను ఆ సినిమా పేరు కరెక్ట్ గుర్తు రావడం లేదు, కానీ చూడండి బాగుంది, ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఆ సినిమా. చాలా అద్భుతమైన సినిమా. ఇట్లా సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ చాలా ఉన్నాయి మన దగ్గర.
మన మన ప్రస్తుతం మన ఇంటి చుట్టుపక్కల జరుగుతున్నవి కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కేవలం నెగిటివ్ మైండ్ సెట్ని వదిలిపెట్టుకొని పాజిటివ్ మైండ్ సెట్గా సెట్ చేసుకున్న వాళ్ళు మాత్రమే.